చేవెళ్లలో వర్మ అనే వ్యాపారిని భలే నీట్గా బుర్డి కొట్టించారు. మామూలుగా బుర్డి కొట్టించలేదు. అసలు ఏం జరిగింది అనేది మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. చూడండి, కేవలం మీరు చాలా ఏం అవసరం లేదు, కేవలం మీరు 21 లక్షలు పెట్టండి, మేము ఒక బాబాని తీసుకొని వస్తాం. ఆ బాబా చాలా మహిమ కలిగిన వాడు, మామూలు మహిమ కలిగిన వాడు కాదు ఆ బాబా. కావాలంటే ఒక డెమో చూడండి అని ఒక వీడియో చూపించాడు. ఆ వీడియోలో ఏముంది అంటే, ఆ బాబా ఇలా కూర్చొని ఉంటే పైన ఇంకా నోట్లు ఊరికే అట్లు పడతానే ఉంది, ఒక వాన పడినట్లు, మామూలుగా కూడా కాదు, ఒక వర్షంలాగా నోట్లు పడుతూనే ఉన్నాయి. అదే బాబాని తీసుకొస్తాము, మీకు కూడాను పూజలు చేయిస్తాము, నోట్లు ఊరికే మీకు ఇట్లా తలకాయ మీద తప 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 పడతానే ఉంటాయి అని చెప్పారు. అతను నమ్మాడు. చూడండి, అతను నమ్మేశాడు ఈ మాటలు. సరే అని 21 లక్షలు తీసుకొని కొంచెం అటవీ ప్రాంతంలోకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కొంచెం నిమ్మకాయలు పెట్టి అలా పసుపు కుంకుమ పెట్టి వాళ్ళ తాటా బూటా మంత్రాంగం ఏందో అంతా సెటప్ చేసేసారు. ఇతన్ని కూడాను ఆ పూజలో కూర్చోబెట్టారు. ఇతనికి తెలియకోకుండా వాళ్ళు ఆల్రెడీ ఇంకొక కారు తెప్పించుకొని అక్కడెక్కడో దాచిపెట్టుకొని ఉన్నారు ఆ కారును రెడీగా. ఈ తతంగమంతా జరిగే సమయంలో ఆ కారులో వాళ్ళు ఎస్కేప్ అయిపోయారు. ఇతను పాపం 21 లక్షల డబ్బులు ఒక గోల్డ్ కాయిన్ కూడాను నష్టపోయాడు. ఈ విషయం పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళింది. అందులో ఒక ముగ్గురిని అరెస్ట్ చేశారు, ఇంకొక ఇద్దరైతే పరారీలో ఉన్నారు. ఇదంతా బాగానే ఉంది. కాకపోతే 21 లక్షలు స్పాట్ క్యాష్ నేను అనేది లిక్విడ్ క్యాష్ ఒక్కసారిగా తెచ్చివ్వగలిగే స్టేజ్లో ఉన్నాడు అంటే ఆ వ్యాపారి బాగా సావుకారే కదా, కోట్లు సంపాదించినట్లే కదా. మరి అటువంటి కోటీశ్వరునికి ఈ దుర్బుద్ధి ఏంది, ఈ దురాశ ఏంది? దురాశకి పోయి నోట్ల ఒక్కట్టల వర్షం కురుస్తుంది అని చెప్పేసి ఈ విధంగా 20 లక్షలు పోగొట్టుకోవడం ఏంది? ఇది చాలా దుర్మార్గం కదా. పోలీస్ స్టేషన్లో కూడాను అంతే, ఆ మోసం చేసిన వాళ్ళ మీద కేసు పెట్టారు. ఇతను తెలిసే ఆ క్షుద్ర పూజలు ఇవన్నీ చేయించుకున్నాడు కదా, ఆ తాటాకు బూటాకు మంత్రము, మరి ఇతని మీద ఎందుకు కేసు పెట్టలేదు? నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. ఎవడో ఏదో చెప్తే నువ్వు లక్ష కట్టు 10 లక్షలు ఇస్తాము అంటే మోసపోయాము అంటున్నారు. మరి మోసపోవడం అంటే దురాశకు పోయే కదా. ఇటువంటివి మాట్లాడడానికి కూడా అనవసరమేమో, ఎవరూ పట్టించుకోరు. మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?